నాని,
ఏంటండి?
చాలా రోజులైంది నువ్వు మాట్లాడి. దీనికి తోడు రెండు ఆపరేషన్లు అయ్యి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు కూడా చెయ్యి బాగా ఇవాళ మూడు రోజులు అనలేదు, మూడు రోజులు అయిందా రెండు రోజులు అయిందా నువ్వు డిశ్చార్జ్ అయ్యి?
ఫోర్ డేస్ అవుతుందండి.
అదే మూడు రోజుల వరకు ఏదో నొప్పి ఉండదు అని అన్నావు, అనుకున్నట్టుగానే నాలుగో రోజు నొప్పి వచ్చిందా?
నొప్పి ఉంది ఈరోజు నుంచి.
ఎందుకట్లా?
అంటే ట్యాబ్లెట్లు ఒక రకం అయిపోయినాయండి, అందుకనేమో అనుకుంటున్నా అలా
అంటే ఆ ట్యాబ్లెట్ల ప్రభావం ఆ మత్తు ఇంకా ఉండి ఉంటుంది.
అనుకున్నా.
అది అయిపోగానే పెయిన్ వస్తుందా?
నొప్పి ఉంది బాగానే, కాకపోతే చెయ్యి అయితే లెగుస్తుంది, బాగా లెగుస్తుంది.
చేతి నువ్వు లేపుకున్నావులే, బాగా ఎక్సర్సైజ్ చేసుకున్నావు, ఫిజియోథెరపీ బాగా చేసుకున్నావు, అది నాకు ఖచ్చితంగా తెలుస్తుంది.
నొప్పి
పోస్ట్ ఆపరేషన్ చాలా ఎఫెక్ట్ ఉన్నట్టుందిగా, వామిటింగ్స్ అవటం, మోషన్ కాకపోవటం, కడుపులో నొప్పి, ఇంకేమన్నా
అయ్యే ఉన్నాయి,
అవన్నీ తక్కువైపోయినాయా?
ఇంకొంచెం ఉంది, గ్యా
అంటే గ్రాడ్యువల్ తగ్గుతున్నాయి.
తగ్గింది చాలా వరకు.
అది తగ్గింది కానీ షోల్డర్ పెయిన్ పెరిగింది.
వామిటింగ్ సెన్సేషన్ తగ్గింది.
ఏంటి ఏం చెప్తావు? వ్యూవర్స్ అందరికీ కన్ఫ్యూజ్గా ఉంది. నిన్ను అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు, నిన్ను కాదు మనల్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఏమైంది ఏంటి అని అడుగుతున్నారు. ఏమైంది అసలు?
షోల్డరు అది చేయి నొప్పి అండి, షోల్డర్ నొప్పి. అది పైకి లేపితే నొప్పి కాదు, వెనక్కి ఉంచితే నొప్పి కాదు, అది ఎక్కడ పోయి నొప్పి వస్తుందో తెలియలే. ఒక యాంగిల్లో నొప్పి పుడుతుంది. అది యాంగిల్ తెలిస్తే పోనీ ఆ యాంగిల్లో పెట్టుకోకుండా ఉంటాం మనం. యాంగిల్ కూడా నాకు తెలియట్లే ఎక్కడనేది. వాళ్ళు డాక్టర్ల దగ్గరికి వెళ్తే అది ఎంఆర్ఐ తీశారు, తీసి టైర్ అయ్యింది fifty percent shoulder stitch కట్ అయింది, స్టిచ్చెస్ వేయాలన్నారు.
cut అయిపోయింది. ఒక టెండన్, ఇంకో టెండన్ ఏమో స్టిఫ్నెస్ బాగా టైట్ అయిపోయింది.
ఒకటే టైట్గా అయిపోయింది, అవి లూజ్ చేసి కట్ అయింది కుట్టేస్తామన్నారు. ఓపెన్ చేసిన తర్వాత చూస్తే అది ఒకదాని కింద కొంచెమే కట్ అయిందంట.
అంటే ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు కానీ కట్టింగ్ పర్సంటేజ్ తక్కువేను, కాకపోతే అవి అడదిడ్డంగా అతుక్కున్నాయంట, మజిల్స్ అడదిడ్డంగా అతుక్కున్నాయని అన్నారు.
అది
అంటే లెవెల్గా ఎట్లా ప్రాపర్గా అతుక్కో ఎందుకు అని అడిగితే ఏం చెప్పారంటే, కన్వీనియంట్గా చెయ్యి మడుచుకుని పెట్టుకుంటావు కదా పెయిన్ ఉన్నప్పుడు.
ఎవరమైనా అంతే కదా, నొప్పి ఉన్నప్పుడు ఆ నొప్పి లేని స్థితిలో పడుకుంటాము.
అంటే అట్లా కాదుగా, నువ్వు ఇనిషియల్ స్టేజ్లో నొప్పి ఉంది అనుకున్నప్పుడు వెళ్తేనేమో అది సరిపోయేదేమో సరిపోయేదేమో అంటే నువ్వు పెయిన్ని ఏముందని అనుకుంటా భరించుకుంటూ ఉండేసరికి అది ఏమైపోయింది, కన్వీనియంట్ లెవెల్లో పెట్టుకుంటే అక్కడ అతుక్కుపోయింది.
ఫిజియోథెరపీ చెప్తే సరిపోయేది.
మళ్ళీ ఇంకెక్కడో పెయిన్ అనుకుని ఇంకో లెవెల్లో పెట్టుకుంటే అక్కడ అతుక్కుపోయింది. ఇటువంటి అని అన్నారు. అదేనా నీకు అది చెప్పారా?
అట్లాగే అన్నారు. అది కొంచెం ఒక స్టిచ్ చేశారంట, కొంచెమే చిరిగింది, కొంచెమే. అది నాకు అనిపిస్తుంది చిరిగింది కొంచెమే అంటారు, మరి నాకు అంత నొప్పి ఎందుకు వచ్చింది? అది గౌతమ్ని అడిగితే హ్మ్.
డౌట్ నీకు. ఉమ్,
మరి నొప్పేమో భరించలేనట్టు వచ్చేది. అది ఎప్పుడూ రాదు. పని చేస్తే వస్తదా అంటే పని చేస్తే రాదు, ఏం చేసినా రాదు.
ఉమ్,
పని ఎందుకు చేస్తున్నావని తిడతారు. పని చేస్తే నొప్పుడితే నేను ఎందుకు పని చేస్తాను? నాకు ఒక యాంగిల్లో నొప్పి పుడుతుంది. అది ఎటు నొప్పి వచ్చింది తెలియదు.
ఉమ్,
అదే అడిగితేనేమో తిడుతున్నారు అందరూ. అంత నొప్పి వచ్చింది మరి అసలు ఎందుకు వచ్చింది అంటే, అంటే నీకు నొప్పి లేకుండానే ఆపరేషన్ చేయించామా అని తిడుతున్నారు.
ఉమ్,
అది
చెప్పు, ఎవరు తిట్టారో కూడా చెప్పు.
గౌతమ్ తిట్టాడు అడిగితే, నొప్పి లేకుండానే చేయించామా అని.
ఉమ్, ఉమ్. అంటే నీ డౌట్ ఏంటి అసలు ఇప్పుడు?
ఒక దగ్గర నొప్పి, ఆ కొంచెంకి నాకు అంత నొప్పి ఎందుకు వచ్చింది, ఎప్పుడు లేకుండా ఒక టైంలోనే ఎందుకు వచ్చింది?
కొంచెమే కట్ అయితే నొప్పి అంత భరి భరించలేని నొప్పి ఎందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది? రెండోది,
ఎప్పుడు రాకుండా ఒకే ఒకసారి ఒక్కొక్క యాంగిల్ ఒక్కొక్కసారి వస్తుంది కదా, కంటిన్యూగా నొప్పి ఉండట్లేదు కదా, అది ఎందుకు అట్లా?
ఉమ్. ఇప్పుడు మెడికల్ నాకు పూర్తిగా తెలియదు కానీ నాని, నేను అనుకోవటం ఏంటంటే, ఇప్పుడు ఒకసారి కట్ అయిందనుకో, ఆ కట్ అయింది రెండు విడిగా ఉన్నాయి అనుకో కొంతసేపు, లేకపోతే రెండు కలిసి కాసేపు అట్లా సెట్ అయిపోయినాయి అనుకో, అది వేరే. కానీ ఆ రెండు రబ్ అవుతున్నాయి అనుకో ఒక యాంగిల్లో, పెయిన్ పుండుని గెలికితే ఎట్లా ఉంటుంది, అట్లనేమో అనుకుంటున్నాను, నాకు తెలియదు మెడికల్.
సరే, ఒక యాంగిల్ అవ్వాలి, మరి ఎప్పుడు అదే యాంగిల్ అవ్వాలిగా. ఒకసారి అయినట్టు ఒకసారి అవ్వదు, అవ్వలేదు.
అందుకే అదే అడ్డదొడ్డం అతికినాయి అనేది, అందుకే ఒక యాంగిల్ కాదు అది వేరే, నువ్వు పెట్టుకున్న పొజిషన్ బట్టి దాన్ని బట్టి ఎక్కడ పడితే అట్లా డిఫరెంట్గా అతుక్కుపోవటం వల్ల వాటి అన్నింటిని తీసి
ఇప్పుడు చెయ్యి వెనక్కి పెడితే నొప్పి పుట్టింది అనుకోండి, మళ్ళీ రెండోసారి వెనక్కి పెట్టినప్పుడే నొప్పి పుట్టాలి కదా, రెండోసారి పక్కకు పెట్టినప్పుడు కూడా నొప్పి పుట్టుద్ది.
వెనక్కి పెట్టుకుని ఉంటావు. ఉమ్,
అది ఎప్పుడు ఎప్పుడు నొప్పి పుడుతుందో తెలియదు.
ఉమ్,
కంటిన్యూగా చేయి నొప్పి అయితే ఉండదు.
ఉమ్,
ఏమన్నా పని చేస్తే చేయి నొప్పి పని ఎందుకు అంటానికి చేయి నొప్పి ఉండదు.
ఉమ్.
అది
టోటల్గా నువ్వు ఏం చెప్తున్నావు, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఏం నాకు అది తెలియట్లే, ఎందుకు అట్లా తెలియలే.
ఉమ్,
ఒకటి అంత చిన్నదానికి అంత నొప్పి వచ్చిందా అని ఒకటి
ఉమ్. నొప్పి అయితే భరించలేని నొప్పి ఉమ్,
వచ్చినప్పుడు అక్క ఒక్క రెప్పపాటే మళ్ళీ అది.
ఉమ్. కానీ దానికి
ఇప్పుడు చేయి జాపితే ఒక దెబ్బేస్తారు, దెబ్బేసినప్పుడు చురుక్కుమంటది అట్లా ఆ అన్నప్పుడే అంతే టైంలో అట్లా ఎందుకు వస్తుంది అని అని.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, నేను అది మెడికల్ టర్మ్స్ చెప్పలేను కానీ మొండిగా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కానీ కాకపోతే నా ఫ్రెండ్స్ కొంతమంది ఫోన్ చేసి ఒక చిన్న మాట అడిగారు, నీకేమైనా తెలిస్తే సమాధానం చెప్పు. హెల్దీ ఫుడ్డే పెడతారు, హెల్దీ ఫుడ్డే ఎక్కువ మెయింటైన్ చేస్తారు, ఆమెకి దాదాపుగా మీ ఛానల్లో చూపించినవన్నీ హెల్దీ ఫుడ్డే కదా, ఎందుకు ఇట్లా అవుతుంది అని. హెల్దీ ఫుడ్ తిన్నాక కూడా ఆపరేషన్ ఎందుకైంది, రెండు ఆపరేషన్, ఒకటి గర్భసంచి ఆపరేషను, మళ్ళీ ఏదో ఒక ఆపరేషను ఎందుకైనాయి అని అడుగుతున్నారు. దీని మీద నీ ఒపీనియన్ ఏంటి?
హెల్దీ ఫుడ్ తిన్నా అది మనం తినే ఫుడ్ అంతా హెల్దీ అని మనం పండించి చేసుకున్నది కాదు. కొంత జీన్స్ వస్తుంది, కొంత అది మనం ఇప్పుడు రోడ్డు మీద నడుస్తాం, మనం రైట్ సైడే నడుస్తాము.
ఉమ్,
ఎదురుగా వచ్చేదన్నా దాన్ని మనం ఏం చేయలేం. వచ్చే వాటిని, ఎదురుగా వచ్చే వాటిని ఆపలేం కదా, వచ్చే ప్రమాదాలను ఆపలేం. అంటే దాని దీనికి సంబంధం లేదేమో పోలిక. ఎంత హెల్దీ ఫుడ్ తిన్నా లోపల జరిగే ప్రక్రియన మళ్ళీ ఒకటి పుట్టినప్పటి నుంచి ఉన్న ఇప్పుడు ఏది తల్లిపాలు తాగని పిల్లలలో పిల్లల్లో గట్టు బ్యాక్టీరియా తక్కువ ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు నేను తాగాను తాగలేదని నా గురించి చెప్తున్నా, అట్లాంటి వచ్చిన చిన్నప్పటి నుంచి పుట్టక ముందు నుంచి వచ్చినవి కూడా కొన్ని ఉంటాయి. ఇక అవన్నీ మనం ఏం చేయలేం. మన ప్రయత్నం ఏంటంటే మంచి ఆహారం తీసుకుంటాం, మన వరకు మనం అదే వ్యాయామాలు, అవి ఎక్సర్సైజ్లు అట్లాంటి యోగా మెయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. కానీ నేను చేయను, అశ్రద్ధ మనిషిని. యోగా చేసి హెల్దీ ఫుడ్ తింటే కొంతవరకు తగ్గుతాయేమో అనుకుంటా నేను
పోస్ట్ పోన్ చేయొచ్చు, తగ్గటం అని కాదు కానీ పోస్ట్ పోన్ చేసుకోవచ్చు అంటే ఓవరాల్గా నువ్వు చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ రోడ్ల ఎగ్జాంపుల్ కానీ ఇది కానీ మనం నడిచే నడక నడత ప్రాపర్గా ఉండాలి.
అని అనుకుంటున్నా.
మన బిహేవియర్ అంతా కూడా సవ్యంగా ఉండాలి. సవ్యంగా ఉన్నా దెబ్బలు తగులుతున్నాయి, అపసవ్యంగా ఉన్నా
మనం పుట్టక ముందు నుంచి ఉన్నాయి కూడా ఉంటాయి అంట మనలో మామూలుగా.
అంటే అంటే తెలిసినవి తెలవనివి ఎన్నో ఉంటాయి. అవన్నీ మనకు పూర్తిగా తెలియదు కాబట్టి మనం సవ్యంగానే మంచి ఫుడ్ అనుకున్నది అది అవ్వచ్చు కాకపోవచ్చు, తినుకుంటూ ముందుకెళ్ళాలి. అది ఆపరేషన్ అవుతుందా ఇంకోటి అవుతుందా ఇంకేమన్నా అవుతుందా అని అదే చెప్పదలుచుకున్నావా? దాని అర్థం అదేనా?
అంతే.
సరే. ఈ నా అభిప్రాయం కూడా ఏంటంటే ఇప్పుడు సైన్స్ డెవలప్ అయిపోయినా లేకపోతే యోగా అన్నా ఇంకోటి అన్నా అసలు ఆహారం మీద సరైనటువంటి అవగాహన లేదేమోనని అనిపిస్తుంది ఇప్పటికీ. ఇప్పుడు ఈ రోజుకున్నది ఈ అవగాహన, ఇంకొంతకాలం పోయిన తర్వాత ఇంకొంచెం అవగాహన, అట్లా ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి. మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా మనం మారుతూ
సైంటిఫిక్గా కూడా అన్ని మారుస్తున్నారు. ఇంతకుముందు పచ్చి తినాలన్నారు కొన్ని రోజులు, తర్వాత ఏమో పచ్చి తింటే అన్నీ ఉన్నాయి ఉన్నట్టు అందుతాయి అంటారు. మళ్ళీ కొంచెం బాయిల్ చేసుకు తినాలి. క్యారెట్ ఇప్పుడు బాయిల్ చేసుకుని తింటేనే దాంట్లో ఉన్నాయన్నీ ఎక్కువ అందుతాయి అంటున్నారు, పచ్చి తింటే అందం అంటున్నారు. అట్లా సైంటిఫిక్ ఎట్లా వెళ్తుందో దానికి అనుకూలంగా కూడా కొంత అన్ని కాకపోయినా కొంత మారాలి.
మనం ఎంత తిన్నా మనం పుట్టినప్పుడు మన పుట్టిన విధానం, మన తల్లిదండ్రులు, జీన్స్ ఇవన్నీ బోల్డెన్ ఉంటాయి, మనకు తెలవని అంశాలు అవి. కాబట్టి మనకు తెలిసిన అంశం ఏంటంటే ఎప్పటికప్పుడు ఆ తాజా పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇది హెల్దీ అని చెప్తే అదే ఫుడ్ తిని అట్లా కంటిన్యూగా వెళ్ళటమే అని, అంతేనా? లేకపోతే మంచి ఫుడ్ అనుకున్నది లేకపోతే రుచిగల ఫుడ్ అనుకున్నది తిని ఇద్దరం చచ్చిపోదామా? పోనీ చచ్చిపోతా అంటే చెప్పు, నేను కూడా.
రుచిగల ఫుడ్ అంటే అదేముంది, ఎప్పుడైనా తినొచ్చు. ఒక వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి తినొచ్చు. తిన్నందుకు దాన్ని మళ్ళీ మనమే దానికి రెమెడీ ఎత్తుక్కోవాలి తెల్లారి, అంతే.
దాని ఫలితం కూడా మనమే అనుభవించాలి.
అహా! అంత అవసరం మన
మంచి ఫుడ్ అయినా చెడ్డ ఫుడ్ అయినా దాని ఫలితం మనమే అనుభవించాలి.
అనుభవించేంత అవసరం లేదు. కొ- తెల్లారి కొంచెం జాగ్రత్తగా దానికి రెమెడీ ఎతుక్కు ఉంటాయి అన్నిటికీ.
అంటే ఓ రోజు టేస్టీగా తిని మళ్ళీ ఏదో కంట్రోల్ చేయమంటావు.
ఉమ్.
సరే, ఇప్పుడు ఓవరాల్గా ఏం చెప్తావు? బాగున్నావు నువ్వు?
బాగానే ఉన్నాను. చెయ్యి నొప్పి పుడుతుంది అంతే, చెయ్యి నొప్పి పుడుతుంది.
ఆ? ఉమ్.
అది ఎక్సర్సైజ్ చేయకపోతే మళ్ళీ ఫ్రీజ్ అవుద్ది అన్నారు. చేసినందువల్ల ఉపయోగం లేదంట. మన అంటే వాళ్ళు చేసిన ప్రయత్నం వాళ్ళు చేసినా మనం మళ్ళీ మనమే చేసుకోవాలి అది కూడా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఆపరేషన్ చేశారు అయిపోయింది అనుకోవటానికి లేదు. మనం ఫిజియోథెరపీ మనం చెయ్యకపోతే ఆపరేషన్ చేసింది ఉపయోగం లేదు, చేయనట్టే లెక్క అంట.
ఉమ్.
మళ్ళీ కంటిన్యూగా రెండు నెలలు ఫిజియోథెరపీ చేసుకోవాలంట.
ఉమ్. ఉమ్.
అది అది చేస్తే నొప్పి అంతేనండి, ఇంకేం లేదు.
ఉమ్. ఓకే, ఏమన్నా రెండో ఆపరేషన్ తర్వాత ఏమన్నా జ్ఞానోదయం కలిగిందా నీకు?
ఏం ఏం తెలియదు, ఏం లేదు.
ఆ? సంతోషం. నాకైతే ఒక జ్ఞానోదయం కలిగింది.
ఏమైంది?
నేను ఇక మంచి ఫుడ్ గించి ఫుడ్ లేదు, అన్నీ వేసి చంపుతాయి, ఇక బతికినా బతుకుతాం, బతకని రోజు బీకుతాం, అయిపోతుంది. ఎందుకు నాకు ఈ బాధ?
అది వేరు, బతుకున్న రోజు పీకితే అది వేరు.
ఉమ్.
నొప్పులు తీసుకోకుండా ఎవరితో చేపించుకోకుండా ఉండటం అది ముందు మన ఉండాల్సింది అది.
ఉమ్. సరే, ఇప్పుడు ఏం చెప్తున్నావు?
ఇప్పుడు ఏదో
ఇప్పుడు నువ్వు అడ్డం పడితే, మంచాన పడితే నేను చేయను రా అని చెప్తున్నావా? నీ ఇష్టం.
నేను చేశాను చెయ్యను కాదు, చేసే వాళ్ళకే కాదు చేపించుకునే వాళ్ళకి కూడా బ- ఇబ్బంది. అట్లాంటివి కాకుండా ఉండాలి అంటే వీరు మన ఆరోగ్యం మనం కాపాడుకోవాల్సిందే.
మన ప్రయత్నం మనం చేయాలి. ఉమ్.
తిని సాద్దాము అంటే అది మన చేతుల్లో ఉన్న మాట కాదు.
ఉమ్.
ఉమ్, అది.
Okay, thank you. ఈ రెండు మాటలైనా మీరు మాకు టైం ఇచ్చి మాట్లాడినందుకు మా ఛానల్ తరఫున, నా తరఫున ధన్యవాదాలు.
Thank you అండి మీ ఛానల్కి మీ తరపున.
నీది కాదేవే.
మీరు అన్నారుగా నేను అన్నాను.
Okay, thank you once again.
Thank.